శ్రీరామ పట్టాభిషేక ఘట్టం అనంతరం మహర్షులలో శ్రేష్ఠుడు వంశపురోహితుడు అయిన వశిష్ఠ మహాముని ఋత్విజులైన బ్రాహ్మణులతో కూడి సీతాసహితుడైన శ్రీరామచంద్రుని రత్నసింహాసనంపై ఆసీనుని గావించెను. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు మొదలగు మహర్షులు పురుషోత్తముడైన శ్రీరామచంద్ర ప్రభువుని నిర్మలమైన సుగంధ జలములతో వసువులు దేవేంద్రుని వలె అభిషేకించిరి. పిమ్మట ఋత్విజులైన బ్రాహ్మణులు, కన్యలు, మంత్రులు, యోధులు, పురప్రముఖులు మొదలగు వారితో కూడి వశిష్ఠాది మహర్షులు పరమ సంతోషంతో ఆ ప్రభువునికి వేదమంత్రపూర్వకంగా అభిషేకము జరుపురు. ఇంకను వారు ఆకాశం నిలిచి ఉన్న దేవతల చేతను, గంధర్వుల చేతను, కిన్నెర కింపురుషాదుల చేతను, నలుగురు దిక్పాలుర చేతను, అతడికి విచ్చేసిన తదితర దేవతలందరి చేతను వివిధములైన ఔషధీ రసములతో సీతారాములను అభిషేకితులను గావించిరి. పూర్వం బ్రహ్మదేవుడు రత్నఖచితమై కాంతులను విరజిమ్ముచున్న ఒక కిరీటమును నిర్మించి దాని చేత మనువును పట్టాభిషిక్తుని గావించెను. పిమ్మట మనువంశమునందలి రాజులందరూ క్రమముగా ఈ కిరీటంతోడనే అభిషిక్తులైరి. రామ పట్టాభిషేకమునకై ఏర్పడిన సభా మందిరం బంగారంచే నిర్మింపబడినది. అది అమూల్యములైన కాంతులు ఈనుచున్న వివిధములగు రత్నములచే పొదగబడినది. అందు ప్రముఖులైన పౌరులు ఆసీనులై ఉండుట వలన అది కలకలలాడుచుండెను. ఆ సభయందలి వివిధ రత్నములచే పొదిగిన ఒక పీఠంపై బ్రహ్మనిర్మితమైన ఆ కిరీటం విద్యుక్తముగా ఉంచబడినది. పిమ్మట మహాత్ముడైన వశిష్ఠుడు, ప్రముఖులైన ఋత్విజులు ఆ కిరీటం తోడను ఇంకను వివిధములకు భూషణముల తోడను శ్రీరాముని అలంకరించిరి. శత్రుఘ్నుడు ఆ స్వామికి శుభప్రదమైన తెల్లని ఛత్రమును పట్టుకునెను. వానరరాజైన సుగ్రీవుడు తెల్లని వింజామరలతో సేవించిచుండెను. రాక్షసేంద్రుడైన విభీషణుడు చంద్రకాంతులైన మరి ఒక వింజామరను గైకుని సంతోషంతో వీచిచుండెను. పిమ్మట దేవేంద్రుని పనుపున వాయుదేవుడు సుందరమైన ఆకృతితో స్వయంగా వచ్చి 100 పద్మములతో కూడి మెరియుచున్న బంగారుమాలను, వివిధముల రత్నములతో మణులతో భాసిల్లుచున్న ముత్యాల హారమును ఆ ప్రభువునికి భక్తితో సమర్పించెను. ప్రజ్ఞాశాలియు తన శుభ లక్షణములచే పట్టాభిషేకముకు అర్హుడును అయిన శ్రీరామచంద్రుని యొక్క మహోత్సవ సమయమున దేవతలు గంధర్వులు గానం చేసిరి, అప్సరసలు నృత్యములను గావించిరి. ఆ శుభ సమయమున భూమి పైరు పంటలతో కలకల్లాడెను. చెట్లన్నీయును పండ్లతో నిండు కనువిందు గావించుచుండును. పుష్పములు సువాసనలు వెదజల్లుచుండును. ఆ పురుషోత్తముడు ముందుగా లక్షల సంఖ్యలో గుర్రములను, పాడి ఆవులను, గోవులను, వందల కొలది వృషభములను బ్రాహ్మణోత్తములకు దానం చేసెను. ఆ మహాత్ముడు ఇంకను 30 కోట్ల బంగారు నాణెములను, అమూల్యమైన వివిధములగు ఆభరణములను వస్త్రములను ద్విజవర్లకు పంచి ఇచ్చెను. ఆ ప్రభువు సుగ్రీవునకు మణులు పొదిగిన ఒక బంగారు హారమును బహుకరించెను. అది సూర్యకిరణముల వలె జిగేలు మనుచు దివ్యకాంతులను విరజిమ్ముచుండును. ఆ స్థితప్రజ్ఞుడు వజ్రములతో రత్నములతో వైడూర్యములతో చిత్ర విచిత్రముగా నిర్మితములైన రెండు భుజకీర్తులను వాలికుమారుడైన అంగదునకు బహుమతిగా ఇచ్చెను. ఇంకను ఆ స్వామి మేలైన మణులతో కూడిన ఒక బంగారు హారమును సీతాదేవికి ఇచ్చెను. ఉత్తమమైన ఆభరణం చంద్రుని కిరణముల వలె మనోరంజకంగా ఉండెను. పిమ్మట సీతామాత భర్త వైపు చూచుచూ స్వచ్ఛములై దివ్యములైన వస్త్రములను చక్కని ఆభరణములను మారుతికి కానుకలుగా ఇచ్చెను. పిదప జానకి తన మెడలోని కంఠాభరణమును తీసుకుని తన భర్తను సమస్త వానరులను పదే పదే చూడసాగెను. ఆమె మనసులోని భావమును గ్రహించిన శ్రీరాముడు ఆమెతో, సుందరి, సాటిలేని పౌరుషము, పరాక్రమము, ప్రతిభ మొదలగు లక్ష్యములు పూర్తిగా కలిగి.